అక్కడ ఫోర్ బాక్సెస్ ఉన్నాయి. ఆ మొత్తం ఆ రౌండ్ లో మీరు తిరుగుతూ ఉండాలి మ్యూజిక్ చైర్ లాగా. మేము స్టాప్ అని అన్నప్పుడు మీ ఇష్టం వచ్చిన బాక్స్ ఆగాలి. ఇక్కడ ఒక స్లిప్ తీస్తాం మేము. తీసినప్పుడు స్టా ఏ స్లిప్ అయితే వస్తే ఆ బాక్స్ అవుట్, స్టాప్ అయిపోవాలి. అదే గేమ్ ఈరోజు.
అది మేము చెప్తాం, మీరు తిరగాలి, ఎందుకంటే మీరు అందరు తిరగాలి కదా.
ఆ, ఓకే ఓకే పర్లేదు.
హార్డ్ గేమ్, చాలా కష్టమైన గేమ్ అది. ఇప్పటి వరకు ఇంట్లో ఉన్నారు, ఇవాళ బయట కూడా వినాల్సిందే.
ఈ రోజు మాదే, ఈ రోజు మా రోజు.
బ- బయట కూడా
ఆ, ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశానండి, welcome song రాశాను.
ఆ జనరేషన్ అన్ని పాటిస్తారు కానీ ఇప్పటోళ్ళు మంగళసూత్రం తీసుకుపోయి లాకర్లో, గాజులు తీసుకుపోయి కబ్బోర్డులో, బొట్టు లేదు, గాజులు లేవు,
వినండి వినండి, అది మంచి టాపిక్, వినండి అందరూ.
బొట్టు గాజులు ఏమీ లేవు. పెళ్ళి అయింది కాంది ఎవ్వరికి తెలియట్లేదు. కాస్త మనము మన కోడళ్లకు కూతుర్లకు కాస్త ఇవి
వినరు వినరు వినరు, ఇదేమవుతారా బాబోయ్ అంటారు.
వాళ్ళని చూసి మనం నేర్చుకోకుండా మనది మనం పాటిస్తే బాగుంటుంది. ఈ లక్ష్మి గారు ఈ మంచిగా మనందరికీ మన ఉద్దేశాలు చెప్పటానికి చాలా మంచి అవకాశం ఇచ్చిండ్రు. Thank you.
Thank you thank you. ఇంకెవరు మాట్లాడగలుగుతారండి? లేచి రావాలి ఒక్కరి తర్వాత ఒక్కరు.
సాయిరామ్ అండి అందరికీ good morning, happy women's day అందరికీ. నాకు వచ్చిన టాపిక్, మన దగ్గర డబ్బున్నా లేకపోయినా అందరు కష్టాల్లోనే ఉన్నాము, కానీ బయటికి వచ్చి మనం అందరం నవ్వుతూ తిరుగుతాము, నవ్వుతూ వెళ్తాము. ఇక్కడ వచ్చినంతసేపు నవ్వుతూ ఉంటాం, కానీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ నాలుగు గోడల మధ్యలో మళ్ళీ మనకి ఏదో ఒక బాధ. అది భర్తనా, ఇల్లా, పిల్లల, ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు గురించి మనం ఏదో ఆలోచించి బాధనే పడతాం. అంటే కష్టాలన్నది ఉట్టి మన లేడీస్కే కాదు, ఇంట్లో నవ్వుతూ కనిపించే భర్తకు కూడా కష్టాలు ఉంటాయి, అంటే జెంట్స్కి కూడా కష్టాలు ఉంటాయి. మనమైతే లేడీస్ మన నలుగురు లేడీస్తో కలిసైనా చెప్పుకుంటాము, ఫ్రెండ్స్తో చెప్పుకుంటాం, కానీ జెంట్స్ వాళ్ళకుండే కష్టాలు ఒక్కొక్కటి భార్యతో చెప్పుకుంటారు, మిగతా నైంటీ పర్సెంట్ వాళ్ళలో వాళ్ళు దిగమింగుతారు. సో జెంట్స్ జెంట్స్ లేడీస్ ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి మనం అందరం ఈరోజు మనకెంత కష్టాలున్నా
ఉన్న మొక్కల్ని కొట్టేయకుండా మంచి జాగ్రత్తగా ఉంటేనే రేపు మన పిల్లలకి మంచిగా ఉంటుంది. అంతే, వీలైనంత వరకు ఇంట్లో మొక్కలు నాటుకోండి, అంతే.
Thank you thank you.
Saubhagya వస్తున్నావా? తొందరగా రండి, నెక్స్ట్ వాళ్ళు.
యాక్చువల్లీ ఏంటంటే నేను రెగ్యులర్ గా ఈ మధ్యన రావట్లేదు నా ఓన్ ప్రాబ్లమ్స్ తోటి, బట్ నేను అందరికీ చెప్తాను అసలు మన లాఫింగ్ క్లబ్ గురించి, జారి గారి గురించి. మేము అందరం చాలా అదృష్టవంతులం సఫిల్గూడ ఏరియాలో ఈ ఇది ఉండడం అన్నది.
Really we are very very lucky. మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ మనకి ఇంత ఆనందం మాత్రం మనకి ఎక్కడ దొరకదు. అయితే నా టాపిక్ ఏమో పొదుపు. సో నాకు అది చాలా రాంగ్ పర్సన్కి వచ్చింది. నేను యాక్చువల్గా పొదుపు అనేది అసలు ఏమి చెయ్యను. నేను ఏదనుకుంటా అంటే ఆ మనకి చీరలు అవి ఇష్టం, ఓకే చీరలు మంచిగా కొనుక్కొని I should enjoy myself, నేను చక్కగా తయారవ్వాలి, ఆఫీస్కి వెళ్ళాలి. నేను నిజంగా I'm proudly చెప్తాను, నన్ను చూడడానికి ఎంతో మంది వస్తారు. నేను మా మేడం ఈ రోజు ఏ చీర కట్టుకుంది చూడాలి అని చెప్పని అది అనుకుంటా నేను. We should not hurt anybody. Okay, thank you, thank you అండి చారి గారు.
మనకి దేవుడు రెండు చెవులు ఒక టాపిక్ వచ్చింది, ఇరుగు పొరుగు. ఇరుగు పొరుగు అంటే ఎవరంటే సునీత, ఆ, విజయ, అనిత, సరళ, వీళ్ళందరూ. ఆ, వీళ్ళు మా కాలనీలో ఉంటారు. ఆ బయట పక్కనే ఉంటారు వీళ్ళందరూ.
నువ్వు మైక్ ఇక్కడ పెట్టుకున్నా.
ఆ, అందరూ మాకు పొద్దున్న లేస్తే ఫోన్లు చేసుకుంటాము, సునీత తొందర రావాలి తొందర రావాలి అని. ABC Laughing Club మేము వచ్చాక ఇక్కడ కన్నా ఆరోగ్యం బాగుంది, షుగర్ కంట్రోల్ వచ్చేసింది నాకు. ఇక్కడ ఎక్సర్సైజ్ చేసినందుకు నన్ను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా ఇంట్లో పిల్లలు కూడా అంటారు, మమ్మీ నువ్వు వెళ్ళు తొందరగా అక్కడికి వెళ్ళేసి అక్కడనే స్పెండ్ చేయి టైం అని చెప్తారు. నువ్వు క్లబ్కి వెళ్తానే అని. అందరికీ నమస్కారం.
లాస్ట్ పాట అయిన తర్వాత క్లోజ్.
ప్రయాణం గురించి వచ్చింది. ఈ ప్రయాణం అన్నది మనం ఇంట్లో ఎక్కడికి ఎలా వెళ్ళినా, మనం ఇంట్లో వాళ్ళతో ఎలా వెళ్ళినా, ఇక్కడ లాఫింగ్ క్లబ్తో అందరూ ప్రయాణాలు చాలా వేస్తూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ వెళ్ళడం చాలా ఆనందకరంగా ఉంటుంది. నేను కూడా కొన్ని ప్రయాణాలకు వెళ్ళాను, కానీ అన్నిటికీ వెళ్ళలేకపోతున్నాను కుదరక. కాకపోతే అందరూ వెళ్తే ఆనందంగా బాగుంటుందని నా అభిప్రాయం.
దే దేవుడి దయ వల్ల చారి గారు, లక్ష్మి, నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ నాకు చాలా సహకారం ఇచ్చిండ్రు. నాకు బాగా లేకుండా ఇప్పుడు మా కొంచెం నడుస్తున్నా. నా ఇష్టం ఉన్నప్పుడు చేస్తున్న ఎక్సర్సైజ్, లేకపోతే కూర్చుంటున్నా. మీ అందరు కూడా నన్ను ఇచ్చేయాలి మీరు, పెద్దదాన్ని నేను అందరిలో.
Thank you, thank you madam గారు. మీరు వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అంతే, మేము మీకు ఇవ్వడం కాదు. ఇంకెవరైనా మాట్లాడారు?
ఏం చేసినా మనం ముందు ముచ్చటకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఓ పక్క ఎక్సర్సైజ్ జరుగుతున్నా మనం ముచ్చట్లు పెడుతూ ఉంటాం. మనకి ఎంతో ఇష్టమైన టాపిక్ నాకు వచ్చింది. మరి అందరం కూడా ముచ్చట్లు ఆడటానికి ఇక్కడికి వచ్చి ఆనందాన్ని పంచుకుంటూ ఉందాం. ఈ ముచ్చట్లతో ఆనందంగా ఆహ్లాదంగా ఉంటూ ఉందాం. జై శ్రీరామ్.
ఇప్పుడు ఒక పాట అండి, పాట తర్వాత ఓట్ ఆఫ్
చల్లని పందిరి ఉంటే అల్లుకు అల్లుకుపోయేను, మల్లె తీగ వంటిది మగువ జీవితం. తల్లి తండ్రుల ముద్దు మురిపం చిన్నతనంలో కావాలి. ఇల్లాలికి పతి అనురాగం ఎల్లకాలము నిలవాలి. తల్లికి పిల్లల ఆదరణ పండు వయసులో కావాలి. ఆడవారికి అన్ని వేళల తోడు నీడ ఉండాలి, తోడు నీడ ఉండాలి. మల్లె తీగ వంటిది మగువ జీవితం. నుదుట కుంకుమ కళకళలాడితే సుజతే ఇంటికి శోభ. పిల్లల పాపల ప్రేమతో పెంచే తల్లే ఆరని జ్యోతి. అనురాగంతో మనసును దోచే వనితే మమతల పంట. జన్మను ఇచ్చి జాతిని నడిపే జననీయ జగతికి ఆధారం, జననీయ జగతికి ఆధారం. మల్లె తీగ వంటిది మగువ జీవితం. చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను, అల్లుకుపోయేను. మల్లె తీగ వంటిది మగువ జీవితం.
చాలా బాగుంది. అందరికీ నమస్కారం అండి.
Thank you, thank you.
Start చేయనా మీరు?
ఒక్క ఒక్క నిమిషం.
ఇది ఐప్యాక్ వీడియో.
ఆ.
ఐప్యాక్ చెప్పండి.
మేడం వెతుక్కుంటుందా ఎక్కడ ఉందా అని.
వీడియో తీసాక మీరు కొంచెం పక్కన జరగండి.
ఎవరు లేవద్దు చైర్ల
ఎవరిని లే- లేవకండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. నవ్వుల వేదిక నారీమణులు ఆదర్శ మహిళలు, నవ్వుల వేదిక నారీమణులు ఆదర్శ మహిళలు. స్వాగతం సుస్వాగతం. మహిళా దినోత్సవానికి ఆత్మీయ సమ్మేళనానికి స్వాగతం సుస్వాగతం. పద్మావతి చంద్రశేఖర్ స్వరాజ్యలక్ష్మికి స్వాగతం. ముందుగా మీరు రారండి, ఆసీనులే అవ్వండి, ఆశీస్సులే అందించండి. స్వాగతం సుస్వాగతం. సరళ చంద్రకళ లక్ష్మీచారి మాధురి ఇందిరా నర్మదా ఉమా ప్రేమ పద్మ రామ
స్వాగతం సుస్వాగతం. నవ్వుల వేదిక నారీమణులు, ఆదర్శ మహిళలు మీరు స్వాగతం. జి సుజాత, బి సుజాత, అనిత, కవిత, సునీత, లత, ఉమా మహేష్ స్వాగతం సుస్వాగతం. జి సుబ్బలక్ష్మి, ఏ సుబ్బలక్ష్మి, ఆదిలక్ష్మి, అన్నపూర్ణ, ఉషా మణులు, ఆదర్శ మహిళలు మీరు స్వాగతం సుస్వాగతం. ఏ నాగమణి, జి నాగమణి, కళ్యాణి, ఇంద్రాణి, వాణి, బాలమణి సుస్వాగతం. నవ్వుల వేదిక నారీమణులు, ఆదర్శ మహిళలు మీరు స్వాగతం సుస్వాగతం. మహిళా దినోత్సవానికి, ఆత్మీయ సమ్మేళనానికి.
ఓకే రండి అట్లానే. మహేష్ ఇటు రా, ముంగట రాలే. బాటిల్స్ అంది అంటున్నా.
ఏ ముందే నీళ్లు తాపిస్తున్నావు, ఆడుకోవాలి స్వామి వాళ్ళు. ఇప్పుడు అవన్నీ జాగ్రత్త పెట్టుకోవడానికి టైం సరిపోతుంది.
పెద్ద బ్యాగ్ తెచ్చుకోవాలి కాదు దుర్గా గారు, ముందు చెప్తాం మేము ఒక బ్యాగ్.
గేమ్ ఆడాలి.
నేను ఒప్పుకున్నాను.
హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ. మాలికలారా మౌనంగా ఉన్నా
ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ వేడుక చూడాలని, నీ ముంగిట వాలాలని ఎన్నెన్ని ఆశలతో
ఎన్ని ఆశలు.
వాడు మా దేవుడు శ్రీరాముడు.
తెలియదు కదా. మరి బోనాల పండుగకొస్తానని రాకపోతివి, లతీగా పూలు గోరికి రబ్బర్ గాజులు తెస్తానని తేకపోతివి. అవల్ల ఒట్టి చోట మాట చెప్పి వచ్చేదాకా లొల్లి పెట్టి పట్టుకుంటే పోరగాడు పలకనామ పారిపోయి
ప్రేమ చిలకమ్మ ప్రేమ ములకమ్మ రాధమ్మ, పాలే తెలుపమ్మ నీళ్ళే నలుపమ్మ గోపమ్మ.
మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా, నన్నెన్నడు మరువకురా కృష్ణ, మనసే కోవెలగా.
గుమ్ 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 తుమ్మెద పాడింది గులాబీ జుమ్ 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 గుమగుమలాడింది. వన్నే చిన్నె కోరి ఏరి కోరి వచ్చింది, నవనవలాడే చిన్నది కోరి నన్నే కోరి వచ్చింది. జుమ్ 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 తుమ్మెద పాడింది గులాబీ గుమ్ గుమ్ గుమగుమలాడింది.
धीरे धीरे से दिल को चुराना.
నా
ఏదో నా మది నిన్ను పిలిచింది.
ఊగెనుగా తూగెనుగా
నా గుండెలోన ఆశ కట్టనా, గల్లు గల్లు గజ్జ కట్టనా, నా గుండెలోన ఆశ కట్టనా.
ఇది కూడా అయిపోయింది పాట.
నీవు రాదా నిల్వలేనన్నది నీవు లేక వీణా.
నా చెలి రోజావే నన్నే మరిచేవే నిన్నే, కళ్ళల్లోన నీవే కనుమూస్తే నీవే.
वादा कर ले साजना, तेरे बिना मैं न रहूं, मेरे बिना तू न रहे होंगे जुदा, ये वादा रहा ना होंगे जुदा.
ఏమా
दाई दाई दामा మాటు
వీడుకోలు గుడ్ బై ఇంకా సెలవు.
వీడుకోలు గుడ్ బై సెలవు. బాయ్.
కొండ కోన తుల్లిపోయే.
ఏ కరెక్టే.
యమహోని యమ యమ అందం చెలరేగింది ఎడాబెడ తాపం.
యశోద
मेरे दिल में कहे तो मैं बता दूं।
ఉండాలయ్యా దయుంచయా నీవు, అండా దండ ఉండాలయ్యా దయుంచయా నీవు. వా
నడక ఎందుకే నీకింత తొందర?
అన్న వీడియో తీసుకుంటున్నా.
బామా నీ హంస నడక ఎందుకే నీకింత తొందర?
వాటర్ బాటిల్స్ అందరికీ వచ్చాయా?
బా మీకు వచ్చిన వాటి బా బా ఎవరైనా పాడుతున్నారా?
ఏ అడ్డం జరుగు, ఏ అడ్డం జరుగు, ఏ అడ్డం జరుగు. అవు మీ దోస్త్ అందరికి పంచుతున్నాడు. నేను తీస్తున్నానే, నేను తీస్తున్నానే ఈడ, నేను తీస్తున్నానే ఈడ. రోజు వసంతాలు
రోజు వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు.
జాజరా జగడపు చనవుల జాజరా సగినెల మంత్రపు జాజరా.
ఫోన్ నిండిపోతుంది ఎలా మళ్ళా ఫోన్ నిండి. అన్నా ఇంకన్నా ఇటు చూడే, పంచుకుంటూ వెళ్ళిపోతున్నావు, పంచుకుంటూ వెళ్ళిపోతుండే. Thank you.
మా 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 ఎవరైనా పాడగలుగుతారా?
మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో ముద్దులకు పొద్దు.
పొద్దు పడుపు. మీరు పాడతారా లేకపోతే అక్కడ ఇచ్చేసేయండి. గా గా మనకు వచ్చింది గా.
గరుడ గమన తవ చరణు మమ నిత్యం మనసుల సతు మమ నిత్యం మమతా తపమా కురు దేవా మమతా తపమా కురు దేవా అగణిత గుణగణ అచరణ శరణన.
తో
అప్సరా వచ్చి నిలిచింది కనుల.
రానని రానేమని లేవని ఉడికే అంటావు.
అందరి పేర్లు రాశానండి బుక్కులో.
ఎంతమంది వచ్చారు చెప్పండి మేడం.
అంకుల్ ఇటు చూడండి. ఆ, ఆ, రైట్.
అదేంటి మీరు రాశారా? మీరు రాశారా? అయ్యో మే- మేడం.
ఏది నాకు స్వీట్ ఇవ్వలేదు.
ఎన్ని టికెట్లు కావాలి? నలభై. కుర్చీలు మిగిలినాయి.
హ్యాండిల్ రాలేదంట. ఏ నాది రాసినావా?
అందరి పేర్లు రాశానండి బుక్కులో.
ఎంతమంది వచ్చారు చెప్పండి మేడం.
అంకుల్ ఇటు చూడండి. ఆ, ఆ, రైట్.
అదేంటి మీరు రాశారా? మీరు రాశారా? అయ్యో మే- మేడం.
ఏది నాకు స్వీట్ ఇవ్వలేదు.
ఎన్ని టికెట్లు కావాలి? నలభై. కుర్చీలు మిగిలినాయి.
హ్యాండిల్ రాలేదంట. ఏ నాది రాసినావా?
Thank you.